DTV news కి స్వాగతం. పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎన్ని నిధులైనా వెచ్చించేందుకు సిద్ధంగా ఉందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి తెలిపారు. పరకాల నియోజకవర్గంలోని పరకాల టౌన్ మరియు రూరల్లోని వివిధ గ్రామాలకు చెందిన నలభై మంది నలభై లక్షల నాలుగు వేల ఆరు వందల నలభై వేల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు శనివారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు అధికారులు మరియు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అందించారు.
వసంత రాల ఇప్పుడు నాగారం గ్రామం అండి. అమ్మ వచ్చారా? నెక్స్ట్ లక్ష్మీపూర్ గ్రామం పుట్ట వనక గారు, మణమ్మ గారు, కంచె సుజాత గారు, తాటికొండ రాజబోయిన తిరుపతమ్మ గారు.
కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడమే కాకుండా గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న చెక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆర్థికపరమైన ఎన్ని ఇబ్బందులున్నా కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇవ్వాలి. కళ్యాణ లక్ష్మికి వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటారు, పెళ్లిళ్ళు చేసి వాళ్ళకు వెంటనే చాలా స్పష్టంగా ఆర్డీఓ గారి గారికి ఉన్నాం. అదేవిధంగా ఎప్పటి అప్పుడే ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా మంచిది. ఎందుకంటే పెళ్లి చేసి కష్టాలలో ఉంటారు, అప్పులలో ఉంటారు కనుక సాధ్యమైనంత వరకు మనం తొందరగా ఇవ్వాలి అని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పిన క్రమంలో ప్రస్తుతం ముప్పై ఎనిమిది చెక్కులు, రెండు పాతవి ఉన్నాయి, నలభై చెక్కుల యొక్క పంపిణీ కార్యక్రమం తీసుకున్నాం.
ఈ ముప్పై రెండు చెక్కులు మనం ఒకసారి చూస్తే, ముప్పై నలభై చెక్కులు మనం చూస్తే ఈ రోజు ఇచ్చేవాడితో కలిపితే నూట ఇరవై కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది మనం ఇప్పుడు ఇచ్చేవాడితోటి కలిపి. అంటే ఒక కోటి పదమూడు ఇరవై లక్షల పదమూడు వేలు తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈ రోజుతోటి, అంటే ఈ ఒక్క టౌన్ను గ్రామీణ ప్రాంతం కలిపితేనే అవుతుంది. మొత్తం పరకాల నియోజకవర్గంలో ఇప్పటి వరకు తొమ్మిది వందల యాభై రెండు మందికి ఇచ్చాం మనం. అంటే తొమ్మిది కోట్ల యాభై మూడు లక్షల పదివేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు అందించడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనము పెళ్లి చేసుకున్న జంటలకు దంపతులు కొందరు ఇప్పటికే మూడు నాలుగు నెలలు కూడా అయి ఉంటుంది నూతన దంపతులు ఆ డేట్ వైజ్గా కూడా చూపించమన్నారు. అది లేకున్నా వాళ్ళకు మంచి ఆయురారోగ్యాలతో పాటుగా పిల్ల పాపలతోటి సుఖ సంతోషాలు ఉండాలి అని చెప్పి ఆ విధంగా భగవంతుడు వాళ్ళను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.